ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం నరసింహ శతకంలోని ఓ పద్యాన్ని చూద్దామా? ఇది చాలా సరదాగా ఉంటుంది. చూడండి, పద్యం చదువుతున్నాను. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజం బెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు, అహల్య నీకే అగ్రహారమిచ్చే, ఉడుత నీకే పాటి ఊడిగంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేనుగాన ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదన, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇది శ్రీ శేషప్ప కవి గారు రాశారు. ఆయన శ్రీ ధర్మపురి నివాస అని ఆయన మకుటంలో పెట్టారు. ధర్మపురంలో వెలిసినటువంటి ఓ నారాయణమూర్తి, ఓ నరసింహస్వామి అని చెప్పారు. భూషణ వికాస, అలంకారాలతో అలరారుతున్నవాడా, దుష్ట సంహార, దుష్టులను సంహరించేవాడా, అలాగే దురిత దూర, మా పాపాలన్నింటినీ పోగొట్టేవాడా నరసింహస్వామి అని అడుగుతూ ఈ పద్యాన్ని రాశారు. ఇందులో చూడండి, మనకి మన లోక రీతులన్నీ కూడా ఇందులో మనకి పెట్టారు. అప్పుడప్పుడు కవులు భక్తితో భగవంతుణ్ణి కొలిచినప్పుడు కొద్ది కొద్దిగా వారు ఎంతో బాధపడిపోతూ ఉంటారు, ఆవేశం చెందుతూ ఉంటారు, అది నిందాస్తుతి చేస్తూ ఉంటారు భగవంతుడి మీద. ఈయన కూడా నరసింహస్వామిని ప్రశ్నిస్తున్నాడు. ఏమిటి ప్రశ్నిస్తున్నాడు? ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, ప్రహ్లాదుణ్ణి నీవు ఆదుకున్నావు, ప్రహ్లాదుడిని నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా, హిరణ్యకశిపుడు ఎన్ని కష్టాలు పెట్టినా సరే, ఆపదలు తెప్పించినా సరే నీవు ఆయన్ని ఆదుకున్నావు. ఆయన నీకు ఏమి బంగారు కానుకలు ఇచ్చాడా? మదగజం బెన్నిచ్చ మౌక్తికములు, ముత్యాలు ఎన్ని ఇచ్చిందయ్యా మదగజం? గజేంద్రుని నువ్వు ఏలుకున్నావు కదయ్యా. నారదుండెన్నిచ్చ నగలు రత్నంబులు, నారదుడు నీకెన్నిచ్చాడయ్యా నగలు రత్నాలను? ఆయన ఎల్లప్పుడూ నారాయణ స్మరణ చేస్తూనే ఉంటాడు కదయ్యా.
అహల్య నీకే అగ్రహారమిచ్చే, నీకే అగ్రహారం ఇచ్చిందయ్యా అహల్య. ఉడుత నీకే పాటి ఉడిగంబులు చేసే, ఉడతని కూడా నువ్వు రక్షించావు కదయా, ఉడతని కూడా నీవు నీ దయా దృష్టితో చూసావు కదయా ఉడతని, అది నీకు ఏమాత్రం ఉడిగం చేసిందయ్యా, నీకేమి సేవ చేసిందయ్యా. ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, విభీషణుడు ఏమైనా కట్నాలు ఇచ్చాడా నీకు? ఘనమైనటువంటి విభీషణుడు నీకేమైనా ఘనమైన కట్నాలు ఇచ్చాడా? ఆయన్ని లంకారాజ్యానికి అధిపతిని చేసావు. పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, పంచపాండవులు ఏమైనా నీకు లంచం ఇచ్చారా? వాళ్ళని ఎప్పుడు ఆపదలో ఉన్న పంచపాండవులను ఆదుకున్నావు కదయ్యా. ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, ద్రౌపది మాన సంరక్షణ చేసావు కదయ్యా నువ్వు, ఆవిడ నీకు ఎంత ద్రవ్యం ఇచ్చిందయ్యా. నీకు వీరందరైనట్లు నేను గానా, నేను కానా, వీరందరూ అయినట్లుగా నేను నీకు భక్తుడను కానా, నువ్వు నన్ను రక్షించే భక్తుడను నేను కానా, వీరందరిలాంటి వాణ్ణి నేను కానా, ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదనా అని పెట్టారు. నన్ను కూడా రక్షించవయ్యా అని చెప్పారు. వీరందరూ ఏమిటిచ్చారు నీకు లంచాలు? నీకందరూ వాళ్ళందరూ ఏమిటిచ్చారయ్యా? వాళ్ళని ఎందుకు బ్రోచేవయ్యా? వాళ్ళని ఎందుకు రక్షించేవయ్యా? నన్ను ఎందుకు రక్షించవయ్యా? నాలో ఏమిటి లోటుపాటయ్యా అని నరసింహస్వామిని ఆయన నేరుగా ప్రశ్నిస్తున్నారు ఈ ఉదాహరణలన్నీ చెప్పి. అలాగే నన్ను కూడా రక్షించవయ్యా విందువదన అని చెప్పి ఈ పద్యాన్ని ముగించారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం ఆహాహా ఏమి పద్యంలో కలుద్దాము. అందరికీ నమస్కారం. మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో పెట్టవలసిందిగా మరోసారి ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.